జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో వరుస దొంగతనాలతో హల్చల్. తాళం వేసి ఉన్ననే ఇండ్లనే టార్గెట్ చేస్తున్న కేటుగాళ్లు. సింగరేణి కాలరీస్ వెయ్యి క్వార్టర్స్లో ఘటన. ఆరు ఇండ్ల తాళాలు పగలగొట్టి నాలుగు తులాల బంగారం, ఐట్యాబ్, L E D T V, Apache bike, పదమూడు వేల నగదుతో పాటు ఇంటి సామాగ్రి, కిరాణా సరుకులు కూడా ఎత్తుకెళ్లిన దొంగలు. సీసీ కెమెరాలు ధ్వంసం చేసి దొంగలు. సీక్రెట్ కెమెరాలు రికార్డ్ అయిన వారి ముఖ చిత్రాలు. వరుస దొంగతనాలతో ప్రజలను బెంబేలెత్తిస్తున్న దోపిడి దొంగలు. సంఘటన స్థలానికి చేరుకుని దొంగల వేలిముద్రలు సేకరిస్తున్న క్లూస్ టీం. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
చూడు ఎట్లా చూస్తాడు. రెండు ఉన్నాయి చేతులు.
వాళ్ళు మమ్మల్ని
ఇవన్నీ ఇప్పుడే చదివి.
వాళ్ళు ఇప్పుడే చదువుకోమంటే చదువుకుంటారు.
అన్ని కొట్టినది.
చూసి వాళ్ళ వచ్చిర్రా మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
పక్క పక్క వాళ్ళకి ఫోన్ చేసి.
ఉందా లేకపోతే ఎట్లున్నా చూడుర్రి అని అన్న వాళ్ళు వాళ్ళు చూసేసరికి ఏంది ఒకటి అటు పడేసిరట, బెడం పెట్టుందట.
అన్ని రిమోట్ కూడా వీళ్ళు అన్ని టీవీలు పట్టుకోపోతాను.
తిరుపతి మాది సెవెంటీన్ బ్లాకు, పది అరవై నాలుగు కోట నంబరు. మేము ఊరికి వెళ్ళినాం, త్రీ డేస్ అవుతుంది. నిన్న ఒకరోజు ఇంట్లో లేము. సీసీ కెమెరా పెట్టినాము. సీసీ కెమెరా ఉండగా కూడా ఒకటి యాభై ఏడు నిమిషాలకు వచ్చిండు దొంగ. ఇంట్లో దూరిండు, మూడు తులాల బంగారం పోయింది. మాకు సెక్యూరిటీ ఇవాళ జి జిఎం సార్కు మేము వే వేడుకుంటున్నాం.
అంటే సీసీ కెమెరా ఉన్నాయి కదా, దాన్ని ఏం చేసిండు?
సీసీ కెమెరా ఉన్నది, ఉండంగా కూడా పలగొట్టిండు. సీసీ కెమెరా పలగొట్టి కింద పడేసి మెమరీ తీసుకొని వెళ్ళిపోయిండు. కారు తాళం రెండున్నర తులాల బంగారం, కారుకు కీ తీసుకెళ్ళిండు.
ఎంత విలువ బంగారం విలువ ఎంత?
కారు కీ కూడా లేదు. మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.
పోలీసులు
పోలీసులు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.
పేరుకు సింగరేణి ఎంప్లాయీస్, సెక్యూరిటీ ఏది ఏం లేదు, సెక్యూరిటీ అనేదే లేదు.
లేదు, ఏ సెక్యూరిటీ లేదు.
వీళ్ళ పేరుకి ఎంప్లాయీస్ ఏం చేస్తుంది సింగరేణి? ఏం సెక్యూరిటీ కల్పిస్తుంది? ఇక మాకు జాగ్రత్త, ఏం జాగ్రత్త పడాలి మేము?
సీసీ కెమెరాలు ఉన్నా కూడా లేదు.
ఎట్లుండాలి? నమ్మి ఊరికి పోయేటట్టు కూడా లేదు. ఎక్కడికి పోవద్దు, ఇంట్లోనే ఉంటామా, ఎటు పోకుండానే ఉంటామా?
ఒకటే రోజు లేదు ఊరికి.
ఉంటే ఇది స- ఇది
నైట్ షిఫ్ట్ నైట్ షిఫ్ట్
Night
పరిస్థితి.
పోతే భయంగా ఉందని చెప్పాలి.
shift night shift
ఇప్పుడు night duty పోతారు, ఇంట్లో ఆడోళ్ళు ఒక్కరు ఉంటారు, వాడు వచ్చి ఏం చేస్తాడో కూడా తెలియదు. ఏం కల్పిస్తుంది సింగరేణి?
సెక్యూరిటీ కల్పిస్తలేదు. సెక్యూరిటీ కల్పిస్తలేదు.
Thousand quarters thirty one block. మేము ఊరు వెళ్ళాము, మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళారు. మేము వచ్చే వరకు ఇట్లా రాబరీ జరిగింది. మాది రెండు తులాల గ్రా రెండు తులాల బంగారము, ఇట్లా ten thousand above cash, home theatre, T V పోయినాయి. పోలీస్ వాళ్ళు ఎలాగైనా సరే దొంగలను పట్టుకొని మా మాకు అప్పచెప్పాలని కోరుకుంటున్నాం.
మా థౌజండ్ క్వార్టర్స్లో ఈ ఫేజ్ వన్లో దొంగలు పడ్డారండి. నైట్ ఒక నాలుగు ఇళ్ళల్లో పడ్డారు. ఇక బ్లాక్ నెంబర్స్ అంటే మేము చెప్పలేం, కానీ నాలుగు ఇళ్ళల్లో అయితే పడ్డారు. మరి పోయిన వస్తువులకు ఎవరు బాధ్యతలు తీసుకుంటారో తెలియదు. వాళ్ళ ఇంటికి తాళాలు వేసిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంటింటి వాళ్ళు. కానీ ఇప్పుడు బాధ్యత బాధ్యత అనేది ఎవరు తీసుకుంటారో మాకు తెలియట్లేదు. మరి మాకు మా సింగరేణి వాళ్ళు జిఎం వాళ్ళు తీసుకుంటారా, పోలీస్ వాళ్ళు తీసుకుంటారా అనేది మాకు తెలియట్లేదు. మాకు మాత్రం రక్షణ కోసం మాకు సీసీ కెమెరాలు కావాలి. బ్లాక్ బ్లాక్ సీసీ కెమెరా కావాలి. ఎంట్రన్స్ గేట్ కాడ నుంచి వెళ్ళి మా ప్రతి ఒక్క బ్లాక్ బ్లాక్కి ఎంట్రన్స్ నుంచి వెళ్ళి మాకు సీసీ జిఎం పోయిన పోయిన వస్తువులు కూడా మాకు కావాలి.
వస్తువులు మళ్ళీ రావాలని కోరుకుంటారు. కావాలని కోరుకుంటారు.
వాళ్ళు సింగరేణి సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ మాకు కావాలి.
మన సింగరేణికి సంబంధించినటువంటి దొంగతనాలను అరికట్టే విధంగా జిఎం గారు సింగరేణి వ్యవస్థ పూర్తి స్థాయిలో అరికట్టే విధంగా ఉండాలి. ప్రతి బ్లాకులు థౌజండ్ క్వార్టర్స్ అని కట్టారు. ఎక్కడ కూడా ఒక సీసీ కెమెరా లేకుండా, క్వార్టర్కు ఎలాంటి కూడా సెక్యూరిటీ లేకుండా వారు మూడు షిఫ్టులుగా చేస్తారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అని చేస్తారు. ఆడవాళ్ళే ఉంటారు కాబట్టి దొంగతనంతో సరిపెట్టుకునడంలో వాళ్ళు ఉండొచ్చు. కానీ అదే క్రమంలో భర్త లేడు అని భార్య ఉండి వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళను చంపేసి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్నమెంట్స్ కూడా తీసుకుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కార్మిక వ్యవస్థ అంతా కూడా సింగరేణి నమ్ముకొని వీళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వారికి సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత కూడా సింగరేణి. కాబట్టి పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తారా, సింగరేణి వారు చేస్తారా? ఇప్పటి వరకు ఈ థౌజండ్ కార్డ్స్ అని కట్టేసి ఒక్క సీసీ కెమెరా కూడా పెట్టకూడదు శోచనీయం. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే అందరికీ కూడా సింగరేణి డొనేట్ చేస్తుంది, డొనేట్ చేస్తుంది, లక్షలు లక్షలు అంటున్నారు. నీ ఇంటిని నువ్వే కాపాడుకోలేని సింగరేణి ఈరోజు ఒక సీసీ కెమెరా లేని పరిస్థితిలో థౌజండ్ క్వార్టర్స్ ఉన్నాయి. గేట్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళి క్వార్టర్స్కు వచ్చే విధంగా ఈ సీసీ కెమెరాలను అమర్చి దొంగ పడ్డ ఐదు నిమిషాల్లోనే దొరకబట్టే విధంగా సీసీ కెమెరాలను చేయాలని చెప్పేసి కోరుకుంటూ.